Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ప్రపంచ పర్యావరణ దినం. ప్రపంచంలోనే అనేకమైన విపత్తులు మనం చూస్తున్నాం, వింటున్నాం కూడా. దుబాయ్లోనైతే వర్షాలు రాక అనేకమైన పరీక్షలు జరిపిన తర్వాత రెగ్యులర్గా జరుగుతాయి అక్కడ. ఒక్కసారి కుండపోత వర్షం కురిసి నగరాన్నంతా అతలాకుతలం చేసింది. ప్రకృతి సహజంగా కురిసే వర్షాలు, సహజంగా ఎండాకాలం కానీ చలికాలం కానీ ఇవన్నీ కూడా సమతుల్యంగా ఒకప్పుడు ఉండేవి. కానీ ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో కూడా ఎంతోమంది శాస్త్రవేత్తలు పర్యావరణాన్ని కాపాడాలి, ప్రకృతి సమతుల్యంగా ఉంటే అన్ని రకాలుగా మంచి జరుగుతుందనే అభిప్రాయంతో చాలా కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకున్నారు. ఇట్లాంటి సందర్భంలో సత్యనారాయణ గారు వాటర్ బోర్డులో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యింది. వారు ఈరోజు గాంధీ భవన్కి వచ్చి ఇక్కడ వాలంటీర్ స్వచ్ఛందంగా ముందుకొచ్చి గాంధీ భవన్ లోపల ఒక మంచి వేప చెట్టు, వేప చెట్టు అంటూనే అది ఎండాకాలంలో ఎవరైనా వేప చెట్టు కింద పోయి విశ్రాంతి తీసుకుంటారు. వేప చెట్టు అది దినమంతా కూడా మంచి గాలిని వదులుతుంది, ప్రాణవాయువును. ఈవెన్ ఎక్కడెక్కడైతే పూర్వము టీబీ హాస్పిటల్లో కూడా ఈ వనమంతా కూడా పెద్ద పెద్ద చెట్లు, వేప చెట్లు, ఎవరైతే రోగులు ఉన్నారో వాళ్ళకి మందులు ఇచ్చిన తర్వాత పోయి ఆ చెట్ల కింద పడుకున పెట్టేవాళ్ళు. ఆ రకంగా రాను రాను దేశంలో అనేకమైన ఆపదలు, విపత్తులు వస్తున్నాయి. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుని పైన ఉంది. కాబట్టి ఒక పక్కన పర్యావరణాన్ని కాపాడుకోవాలి, ఒక పక్కన భూగర్భ జలాలు కూడా కాపాడుకోవాలి. భూగర్భ జలాలు బాగా అడుగంటిపోతున్నాయి. ఈ మధ్యకాలంలో వచ్చిన రిపోర్టు చూస్తే తెలంగాణ ప్రాంతంలో ఒక్క జగిత్యాల జిల్లా తప్పితే అన్ని ప్రాంతాలలో కూడా ఆ రిపోర్టు ప్రకారంగా చాలా భూగర్భ జలాలు తగ్గిపోయినాయి అనే మాట గ్రహించడంతో కాదు, చాలా నష్టం కూడా జరిగింది. భూగర్భ జలాలు తగ్గిపోవడం వల్ల బోర్ల ద్వారా వ్యవసాయం చేసే రైతులందరికీ కూడా అంతంత మాత్రం నీళ్ళంది పంట కూడా ఎండిపోయిన సందర్భం చూసినాం. మొన్న మధ్యన ఇప్పుడైతే నిన్న మొన్న వర్షాలు పడి కొంత చల్లబడింది, కానీ ఈసారి ఎండాకాలంలో వడగాడ్పులతో తొంభై ఏడు మంది ప్రాణాలు పోయినాయి తెలంగాణ రాష్ట్రంలో. అంటే ఎంత తీవ్రంగా ఎండ ఉండింది. ఈ ఎండ తీవ్రత ఎక్కడో ఒక చోట ఒకటి రెండు జిల్లాలలో ఉండేది. హైదరాబాద్ నగరం ఎట్లాంటిదంటే అందరూ కూడా ఈ నగరాన్ని ఇక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకునేవాళ్ళు ఎండాకాలంలో. మంచి నగరం. ఎండాకాలంలో కూడా ఫ్యాన్ లేకుండా హాయిగా ఉండే రోజులు నా చిన్నతనంలో చూసిన. చివరికి దేశ రాష్ట్రపతి గారు కూడా విడిదికి ఇక్కడే వస్తారు హైదరాబాద్ నగరానికి. అంత మంచి నగరం ఈరోజు చాలా ఇబ్బందులలో ఉంది. పర్యావరణం సమతుల్యం లేక ఒక పక్కన పొల్యూషన్, మోటారు వాహనాల ట్రాఫిక్, మల్టీనేషనల్ సిమెంట్ బిల్డింగ్లు, కాంక్రీట్ మయమైపోయిన ప్రాంతాలు, వీటన్నిటిపైన శాస్త్రజ్ఞులు ఏదైతే ఎప్పటికప్పుడు ఆయా వ్యవస్థలకు చెబుతున్నారో దాన్ని పాటించాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్ నగరంలో అంతస్తులకు అంతు లేకుండా ఇల్లు కడుతున్నారు. ఇది మంచిది కాదు. దీనివల్ల ఎండతాపం పెరిగి హైదరాబాద్ నగరంలో కాలుష్యం ఎక్కువయ్యే పరిస్థితి ఉంటుంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన సీనియర్ వైస్ ప్రెసిడెంట్ కుమార్రావు గారు, భాస్కర్ గారు, ఇంకా చాలామంది ఉన్నారు ఇక్కడ. అదేవిధంగా వాలంటీర్లు సత్యనారాయణ గారి మధ్యన ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఒక పచ్చడి చెట్టు, వేప చెట్టు మా మా చేత నాటించినందుకు సత్యనారాయణ గారికి, వాలంటీర్స్కి కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ పక్ష తరఫు నుంచి మేము రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి, పౌరులకి మనవి చేస్తూ ఉన్నాం. భూగర్భ జలాలు ఎంత అవసరమో పర్యావరణం కూడా అంతే అవసరం, చెట్లు నాటే కార్యక్రమం కూడా అంతే అవసరం. దీనికి రైతులందరూ ఈరోజు గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ జ్ఞాన ప్రతిష్ట ఈ రెండు ఆర్గనైజేషన్ పక్షాన వచ్చిండ్రు. నిజంగా మీ అందరికీ పార్టీ తరఫున పౌరుల పక్షాన మీకు ధన్యవాదాలు. అదేవిధంగా సత్యనారాయణరావు గారికి కూడా ధన్యవాదాలు. ఇప్పుడే నాకు గుర్తు చేసిన, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇదే విధంగా చాలా ఇబ్బందులు వచ్చినాయి. గ్రౌండ్ వాటర్ తగ్గిపోయి అక్కడ బోర్లన్నీ ఎండిపోతే అప్పట్లో అక్కడ ఉండే నివాసస్తులంతా కూడా గుంతలు తోముకొని వర్షపు నీరు అందులో పోయేటట్టుగా అందులో పోయేటట్టుగా చేయడం వల్ల దాని ఫలితం ఇప్పటికి కూడా బాగుంది.